శ్రీరామ జయం, అన్నమయ్య జయంతి, వైశాఖ పౌర్ణిమ, బౌద్ధ పూర్ణిమ అనేక విశేషాంశాల సమాహారంలో బౌద్ధ ధర్మం అంటే ఏమిటి, గౌతమ బుద్ధుడు అందించినటువంటి అష్టాంగ సూత్రాల వలన మనం పొందే ప్రయోజనాలు ఎటువంటివి, మనకు కలిగే క్షేమం ఏ విధంగా ఉంటుంది, సమ్యక్ అన్న ఆ పదాన్ని మనం విశ్లేషణ చేసినప్పుడు సమ్యక్ సంకల్పం ఏమిటి, సమ్యక్ విధానంలో అర్చించే రూపాలేమిటి, సమ్యక్ అన్న పదంతో ఎనిమిదింటిని మనకు ఈ గౌతమ సూత్రాలుగా, బౌద్ధ సూత్రాలుగా, ధర్మ సూత్రాలుగా వివరించడంలో ఉండే అంతరార్థం ఏమిటి, బుద్ధం శరణం గచ్ఛామి, సంఘం శరణం గచ్ఛామి, ధర్మం శరణం గచ్ఛామి అని తథాగతుడి బోధనలో ఉండే అంతరార్థం ఏమిటి అనే ఆలోచన చేస్తే సనాతన సంప్రదాయానికి సంబంధించి అద్వైతము, విశిష్టాద్వైతము, ద్వైతము, అలాగే వీరశైవము, పరమ మహేశ్వరము, అన్ని మతాలు కూడా దుఃఖం అనేది ఉన్నది, కోరికలు అనేవి ఉన్నాయి, దుఃఖాన్ని మనం జయించాలి, మనస్సు పైన నియంత్రణ కావాలి అని బోధించాయి. కానీ బౌద్ధం మట్టుకు దుఃఖానికి కారణం కోరిక అనే సంకల్పాన్ని స్థిరంగా వివరించింది. నాకు ఇది కావాలి అనేటటువంటి కోరిక కారణంగా నాకు దుఃఖం కలుగుతుంది. ఈ దుఃఖాన్ని సమ్యక్ సంకల్పంతో, సమ్యక్ దృష్టితో, సమ్యక్ కర్మతో, సమ్యక్ ఆరాధనతో, సమ్యక్ ఆలోచనతో, సమ్యక్ ఇంద్రియ నిగ్రహంతో, సమ్యక్ విశ్వాసంతో 8 విధాలలో గెలవవచ్చును అనే బోధ చేస్తుంది. సమ్యక్ దృష్టి కలిగి ఉండడం ఈ ఎనిమిదింటిలో మొట్టమొదటిది. దృష్టి అంటే కన్నులు చూచేది అని మాత్రం కాదు, మనస్సు ద్వారా చూచేది అని అర్థం. సమ్యక్ సంకల్పం అంటే మనస్సు ద్వారా చేసేటటువంటి సంకల్పం. అందరి క్షేమం కోరుకోవాలి, అందరూ బాగుండాలి, ఎవరికీ దుఃఖం కలగకూడదు, మన దుఃఖాన్ని మనమే నియంత్రణ తెచ్చుకోవాలి అంటే కోరికలపైన నిరాసక్తతను పెంచుకోవాలి. ఇది నాకు కావాలి అనే కోరికను ఎలా జయించాలో చెప్పేదే ఈ గౌతమ ధర్మసూత్రం, బౌద్ధ ధర్మసూత్రం. కనుక ఈ మార్గంలో భగవంతుడిని కొత్తగా ఎలా ఆలోచించాలో తెలుసుకోవాలో సూచించే మార్గమైంది నిర్వాణ మార్గమైంది. వైశాఖ పౌర్ణిమ నాడు భార్య యశోధర అలాగే కుమారుడు వీరిని విడిచిపెట్టి సిద్ధార్థుడు ప్రయాణమయ్యాడు. ఎక్కడో రావి చెట్టు క్రింద తపస్సు చేసి జ్ఞానాన్ని పొందాడు. తాను పొందిన జ్ఞానాన్ని తన మేనల్లులకు తొలుతగా బోధించాడు. తదుపరి విశ్వవ్యాపితంగా ఒక ధర్మానికి శ్రీకారం చుట్టాడు. మళ్ళీ వైశాఖ పౌర్ణిమ నాడే నిర్వాణం పొందినట్లుగా బౌద్ధ ధర్మ గ్రంథాలు వివరిస్తున్నాయి.
వైశాఖ పౌర్ణిమ నాటి మరి ఒక విశేషం అన్నమయ్య జయంతి. ముద్దుగారే యశోద అన్న పాట మనం విన్నట్లయితే అది కీర్తన. అన్నమాచార్యుల వారు సంకీర్తనా పితామహుడు, పదకవితా పితామహుడు. 32,000 సంకీర్తనలు వ్రాసి పరమాత్ముడిని ఆనందింపజేసినటువంటి సంగీత శిరోమణిగా మనం భావన చేసినట్లయితే, శ్రీమన్నారాయణ పరమస్వరూపంగా గుర్తించినట్లయితే, అవగాహన పెంచుకున్నట్లయితే, ఒక్క ముద్దుగారే యశోద అనే కీర్తనలోనే నవరత్నాలతో ఆ స్వామిని పోల్చడం మనం గ్రహించవచ్చు. అనేక విశేషాంశాల సమాహారమైన వైశాఖ పౌర్ణిమ సముద్ర స్నానానికి కూడా ప్రతీక. జ్ఞానం పెంచుకునే నిమిత్తమై సనాతన భారతీయం ప్రపంచానికి అందించినటువంటి వివిధములైన దార్శనిక మార్గాలలో, దర్శన మతాలలో బౌద్ధ మతం కూడా ఒక మతం కనుక బౌద్ధ మతం అంటే ఏమిటో, అష్టాంగ సూత్రములు అంటే ఏమిటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సమ్యక దృష్టిని అలవరుచుకుందాం. ఇంద్రియ నిగ్రహంతో కోరికలను జయించే ప్రయత్నం చేద్దాం. అన్నమయ్య కీర్తనలతో శ్రీమన్నారాయణమూర్తి దివ్య స్వరూపాన్ని తెలుసుకునే, గుర్తించే, చూచే ప్రయత్నం చేద్దాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు. శ్రీరామ జయం.